హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను ఆకర్షణీయంగా చెప్పడానికి మీ సూచనలు, సలహాలను అభిలషిస్తున్నాను. నిస్సంకోచంగా మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్లో రాసి మాతో పంచుకోవచ్చు. మృత్యులోయ పదమూడవ భాగానికి స్వాగతం. చంద్రుడు అస్తమించాడు. సూర్యోదయానికి సూచనగా ఆకాశంలో వెలుగురేఖలు కనపడుతున్నాయి. నరవ్యాఘ్రం మనిషి మూలిగినట్టుగా పెద్దగా మూలిగింది. అందరూ ఆశ్చర్యంగా నరవ్యాఘ్రం కేసి చూస్తున్నారు. చూస్తుండగానే దాని రూపం మారిపోయి పూర్తి మనిషి లక్షణాలు ఏర్పడ్డాయి. అబ్బురపాటుతో తన కేసి చూస్తున్న యశపాల జయకేతులతో ఆ ఆదిమజాతివాడు, దొరల్లారా, ఇలా స్తంభానికి పిడరెక్కలు విరిచికట్టి స్వజాతీయులను తినే పాపం నుండి నన్ను కాపాడారు. ఇక్కడుండే నరవానరాలేమైనాయి? వాటితో యుద్ధం చేసి చచ్చిపోదామని రాత్రి ఇక్కడికి వచ్చాను అన్నాడు. అదంతా పాత కథ, తర్వాత విందువు కాని నువ్వు క్షణాల మీద వ్యాఘ్రరూపం పొందే శక్తిని ఎలా పొందావు? అసలు నువ్వు ఈ లోయలో పుట్టినవాడివేనా అని అడిగాడు యశపాలుడు ఆ ఆదిమజాతి వాడిని. దొరా, ముందు నా కట్లు విప్పించండి, నా మెడకున్న ఉచ్చు తీయించండి, నాలుక పిడత కట్టుకుపోతుంది, నీళ్ళిప్పించండి, తరువాత విచిత్రమైన నా కథంతా చెప్తాను అన్నాడు. అక్కడున్న పొట్టి మనుషులు కొలను దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి మట్టి పాత్రలతో నీళ్లు తెచ్చారు. ఈ లోపల జయకేతుడు ఆ ఆదిమజాతి వాడి కట్లన్నీ విప్పాడు. ఆదిమజాతి వాడు పాత్రలోని నీళ్లన్నీ గడగడా తాగి పెద్దగా నిట్టూర్చాడు. దొరల్లారా, నా ప్రాణం నిలిపారు, మనుష్యులు తినే పాపం నుండి నన్ను కాపాడారు. ఈనాటి నుంచి మీ సేవ చేసుకుని బతుకుతాను అన్నాడు. యశపాలుడు సూర్యోదయం అవటంతో చూసి నవ్వుతూ, మళ్ళీ చంద్రోదయం కాగానే నువ్వు నరవ్యాఘ్రంగా మారి మమ్మల్ని గొంతు కొరికి చంపుకు తింటావు. నీ సేవలు మాకేమీ అవసరం లేదు. ఈ శక్తి నీకెలా వచ్చింది? నీ పేరేమిటి అన్నాడు. దొరా, నా పేరు ఉడుంబు. ఈ వ్యాఘ్రరూపం ధరించే శక్తి నేను సంపాదించింది కాదు. దుర్మార్గుడైన మంత్రవేత్త ఎవడో నాకీ రూపాన్ని అంటగట్టాడు. ఇది శక్తి కాదు, శాపం అన్నాడు ఉడుంబు. నేనిలాంటి దుస్థితికి తెచ్చిన ఆ మాంత్రికునికి నువ్వు శిష్యునిగా చేరి ఈ ఇక్కట్లు తెచ్చుకున్నావా? వాడెక్కడున్నాడు అన్నాడు యశపాలుడు. లేదు దొరా, మా గూడెం వాళ్ళం నలుగురం వేటకు వెళ్ళాం. ఆ రోజు ఒక్క జంతువు కూడా కనపడలేదు. మధ్యాహ్నం వరకు వెతికి ఆకలితో ఆయాసంతో ఒక వాగు ఒడ్డున విశ్రమించాం. వాగు దగ్గరున్న చెట్లకాయలు కోసుకు తిని అక్కడే పడుకుని క్షణాల్లో నిద్రలోకి జారుకున్నాం అన్నాడు ఉడుంబు. ముందు మాకు ఆ మాంత్రికుడి సంగతి చెప్పు అన్నాడు ఉడుంబు మాటలకు అడ్డొస్తూ జయకేతుడు. అదే చెప్పబోతున్న దొరా, ఎక్కడో లేడీ అరిచిన శబ్దం వినపడింది. వెంటనే నాకు మెలకువొచ్చింది. చూస్తే వంద గజాల దూరంలో లేడి మేస్తూ కనిపించింది. మిగతా వాళ్ళని లేపితే భాగం పెట్టాల్సి వస్తుందని నిశ్శబ్దంగా నక్కుతూ పోయి ఈటను విసిరాను. అది గురి తప్పి దాని గుండెల్లో దిగడానికి బదులుగా డొక్కలో దిగింది. లేడీ పరిగెత్తసాగింది. నేను దాని వెంట పరిగెత్తాను. ఒకచోట అది హఠాత్తుగా నేలబారుగా ఉన్న కొమ్మ పైకి పోసాగింది. కొమ్మ మీదున్న ముసలాడొకడు దాన్ని తాడుతో కట్టి పైకి లాగుతున్నాడు అని అన్నాడు ఉడుంబు. ఆశ్చర్యంగా ఉందే, వాడు మాంత్రికుడా? అంత ముసలివాడా అన్నాడు యశపాలుడు. వాడు మాంత్రికుడు కాదు దొరా, వాడి నౌకరు అన్నాడు ఉడుంబు. ఒరే ముసలాడా, నేను కొట్టిన లేడీని కాజేయాలని చూస్తున్నావా అన్నాను. దానికి వాడు, ఒరే కుర్ర కుంకా, ఈ లేడిని నీకోసమే పట్టుకున్నాను. ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు. నీకు పంచభక్ష పరమాన్నాలతో విందు చేస్తాను, అక్కడికి నాతో రా అన్నాడు ముసలాడు. నేను మంచి ఆకలి మీదున్నానేమో వాడి మాటల అంతరార్థం గ్రహించలేకపోయాను. వాడితో పాటు వాడి ఇంటికి వెళ్ళాను. అది చిన్న ఇల్లేం కాదు, లంకంత కొంప, బాగా శిథిలావస్థలో ఉన్నట్టు కనపడింది. నన్ను ముసలాడు ఒక పెద్ద ద్వారం తెరిచి సోపానాలుగా ఉన్న ఒక పెద్ద మెట్ల మీదుగా ఒక విశాలమైన ఆవరణలోకి తీసుకుపోయి, నువ్విక్కడే ఉండు, భోజనం సిద్ధంగా ఉంది, తీసుకువస్తాను. ఈ లోపల కాలక్షేపమవుతుంది, పోయి ఆ బావిలో ఉన్న వింత మృగాన్ని చూడు అన్నాడు. ఆ బావిలో మరో నరవ్యాఘ్రం ఉందా ఏం అన్నాడు యశపాలుడు. అది నరవ్యాఘ్రం కాదు దొరా, నూరడుగుల వైశాల్యమున్న బావిలాంటి గుంటలో ఒక భయంకర మృగం ఉన్నది. చూడడానికి మొసలిలాగే ఉంది, కానీ దాని పొట్ట కింద మరొక జత కాళ్లున్నవి. అంటే ఆరు కాళ్ల మృగమన్నమాట. నేను బావి దగ్గరికి పోయి తొంగి చూసి ఆ భయంకర మృగం కంటపడగానే ఇదేదో రాక్షసుల నివాసం అని భయపడి పారిపోయేందుకు సోపానంలా ఉన్న మెట్లెక్కి ద్వారం దగ్గరికి వెళ్ళాను. నేను తలుపు గడియ తీయబోయేంతలో బయటవైపు నుంచి ఎవరో తలుపు మీద దబదబా బాదారు. ఆ శబ్దం వింటూనే ముసలాడు వచ్చే వచ్చే అంటూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు అన్నాడు ఉడుంబు. ఇంకేం, నువ్వు ప్రాణ సంకటంలో పడ్డావు అవునా అని అడిగాడు జయకేతుడు. ఉడుంబు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, ఇది వట్టి ప్రాణం తీసేలాంటి భయంకర సంఘటన అయితే అంతగా విచారించవలసిన పనిలేదు దొరా, చావు ఏనాటికైనా తప్పదు. కానీ నేను అటు చావు ఇటు బతుకు కానీ ఒక తీరని చిక్కులో చిక్కుకున్నాను. తలుపు అవతల ఉన్నవాడెవడో మరోసారి దానిమీద గట్టిగా కొట్టాడు. ముసలాడు పరిగెత్తుకుంటూ వచ్చి భుజం పట్టుకొని నన్ను పక్కకు లాగుతూ, ఇక్కడి నుంచి పారిపోవాలని చూస్తున్నావా, జాగ్రత్త, పక్కకు తప్పుకో అంటూ తలుపు గడియ తీశాడు.
గడియ తీయగానే అవతల ఉన్నవాడు విసురుగా తలుపును వెనక్కు నెట్టాడు. నేను కొంచెం పక్కకు తప్పుకున్నాను. ఎదురుగా ఒక వికృతాకారుడైన మనిషి కనిపించాడు. వాడి ఆకారం నన్ను భయకంపితుణ్ణి చేసింది. వృద్ధాప్య దశను సమీపిస్తున్న ఆ మనిషి ఆజాను బాహువు. జడలు కట్టిన వెంట్రుకలను నడినెత్తిన శిఖలా కట్టుకున్నాడు. మెడలో అరచేతి వెడల్పున పులి చర్మం జందెంలా వేలాడుతున్నది. మొలకు లేడి చర్మం కట్టుకున్నాడు. చేతిలో సింహం తల చెక్కిన వంకర కర్ర ఒకటున్నది. ఇలా ఉడుంబు చెప్తుండగా, ఇది అచ్చం మా దేశంలో ఉండే భూతవైద్యుల వేషం. మెడలో వాడు ఆ పులి చర్మాన్ని జందెంగా వేసుకోవడమే కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది అన్నాడు యశపాలుడు. అవును దొరా, వాడి రూపం వేషం భీతి కలిగించేవిగా ఉన్నా మాట మాత్రం ఎంతో మృదువుగా వాడంటే భయం కో పోగొట్టి భక్తి కలిగించేదిలా ఉంది. నన్ను చూస్తూనే వాడు చిరునవ్వు నవ్వి ముసలివాడికేసి తల తిప్పి, మనకు కొత్త అతిథి వచ్చినట్టున్నాడే, పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టావా అని అడిగాడు. దానికి ముసలాడు లేదన్నట్టు తల ఊపాడు. వికృతాకారుడు నాకేసి నవ్వుతూ చూసి, అంత రుచికల ఆహారం తిన్న తర్వాత కడుపు పట్టదని ద్రాక్ష పానీయం తాగననేవు. ముందుగా ఆ పానీయం రుచి చూడు. ముసలాయ్, ముందు మన అతిథికి పానపాత్రలో కుడి నుంచి రెండవ దాంట్లో ఉన్న పానీయం ఇవ్వు, అది చాలా రుచిగా ఉంటుంది అని చెప్పాడు. నాకది ఏం అర్థం కాక దిగాలు పడి చూడసాగాను. వికృతాకారుడు మెట్లు దిగి ఆ లంకంత కొంపలో ఉన్న ఏదో గదిలోకి మాయమయ్యాడు అన్నాడు ఉడుంబు. అరే, భలే వినసొంపుగా ఉంది నీ కథ, తర్వాత ఏం జరిగింది చెప్పు చెప్పు అని ప్రశ్నించాడు యశపాలుడు. వికృతాకారుడు ఆ కొంపలోని ఏదో గదిలోకి వెళ్ళిపోగానే ముసలాడు నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ, ఒరే కుర్రాడా, నీ అదృష్టం వల్లనో దురదృష్టం వల్లనో రసాయన భట్టు ఆశ్రమానికి వచ్చి పడ్డావు. మా యజమానిని చూశావు కదా, ఆయన రసాయన శాస్త్రంలో ఉద్దండు. ఈ లోయలోని ప్రాణుల అదృష్టం కొద్దీ ఆయన చాలా కాలం క్రితం లోయపైనున్న లోకం నుంచి ఈ దిగువనున్న భయంకరమైన మృత్యులోయలోకి దిగివచ్చాడు అన్నాడు. నాకు అతడి మాటలేమీ అర్థం కాలేదు. ఆకలి దహించుకుపోతున్నది. నేను ముసలాడితో, అయ్యా, నాకు మీరనే పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు, ఏదైనా ఇంత తినేందుకు పెట్టండి, నా దారిన నేను పోతాను అన్నాడు. నీ దారి మరెక్కడికో కాదు, సరాసరి స్వర్గానికేరా కుర్రకొంక. ఆ ఆరు కాళ్ల ముసలిని చూశావు కదా, రారా ముందు ఆ ద్రాక్ష పానీయం తాగుదువు గాని, అంతలో నేను భోజనం తెస్తాను అంటూ ముసలాడు నన్ను భయంకర మృగం ఉన్న గోతి దగ్గరకు తీసుకుపోయి ఆ పక్కన ఉన్న ఒక రాతి స్తంభం దగ్గర కూర్చోమన్నాడు. నేను ఆ రాతి స్తంభాన్ని ఆనుకుని కూర్చుని చుట్టూ ఓ మారు కలియ చూశాను. అక్కడ కొన్ని బలమైన తాళ్ళు, ఒక రాతి బండ, దాని మీద దగదగా మెరిసే కత్తి కనిపించినాయి. నేను వాటిని చూసి అందుకుని, నువ్వు లేడీని తరుముకుంటూ పోయిన స్థలం ఎంత భయంకరమైందో తెలుస్తూనే ఉంది. నువ్వక్కడ ముసలాడి తెచ్చే భోజనం కోసం ఎదురు చూడకుండా పారిపోవాల్సింది అన్నాడు జయకేతుడు. ఆ ఆలోచన నాకు రాకపోలేదురా, కానీ అరణ్యంలో గాయపడిన లేడీ వెంట చాలా దూరం పరిగెత్తి చాలా ఆకలిగొని ఉన్నానేమో. ముందు ఆకలి తీర్చుకొని కాస్త ఓపిక రాగానే ముసలాడి కంట్లో కారం కొట్టి పారిపోదామనుకున్నాను. అదే నేను చేసిన పొరపాటు. రెండు మూడు నిమిషాలు గడిచే లోపల ముసలాడు ఒక చిన్న మట్టి పాత్రలో ఏదో తెచ్చి నా చేతికిస్తూ, నా యజమాని తన సొంత ఉపయోగానికి తయారు చేసుకున్న ద్రాక్షరసం ఇది. ఒకటి రెండు క్షణాలు విశ్రాంతి తీసుకో, భోజనం తెస్తాను అన్నాడు. నేను ముసలాడిచ్చింది గడగడా తాగేశాను. అది ఆ రసాయన భట్టు చెప్పినట్టు ద్రాక్షపానీయంగా లేదు, గొంతంతా భగ్గుమని మండిపోయినట్టు అనిపించింది. ఆ మాటే ముసలాడితో అన్నాను. వాడు నాలుక కరుచుకుని తల బాదుకుని నా నా హడావుడి పడిపోతూ నాతో, నువ్వు ఆ స్తంభం దగ్గర నుండి కదలకు, కాసేపు కళ్ళు మూసుకుని కూర్చో అన్నాడు. అలా చేయమని వాడు చెప్పనవసరం లేకుండానే నా శరీరం మైకం కమ్మినట్టయిపోవటంతో రాతి స్తంభానికి చేరగిలబడిపోయాను అని చెప్పాడు ఉడుంబు. ముసలాడు నీకు ద్రాక్ష పానీయం ఇచ్చి అది గొంతంతా భగ్గుమనిపించిందని నువ్వు చెప్పగానే తల ఎందుకు బాదుకున్నట్టు అని అడిగాడు యశపాలుడు ఆశ్చర్యంతో. ఆ సంగతే చెప్పబోతున్నాను దొరా. ఆ ద్రాక్షపానీయం తాగి నేను ఒళ్ళు తెలియని మైకంలో పడిపోయి కొంతసేపటికి కళ్ళు తెరిచి చూశాను. అప్పటికి చీకటి పడింది. నా శరీరం రాతి స్తంభానికి తాడుతో కట్టబడి ఉండటం చూసి నాకు ప్రాణభయంతో శరీరమంతా గగ్గుర్లెత్తింది. తల తిప్పి చుట్టూ చూతును గదా, ముసలాడు భయంకర జంతువు ఉన్న గోతి అంచున కూర్చుని లోపలికి చూస్తూ చిటికెలు వేస్తున్నాడు. నేను భయంతో కోపంతో పెద్దగా గొంతెత్తి, ఒరే దుర్మార్గుడా, ముసలిపీనుగా, నువ్వు నన్నెందుకిలా స్తంభానికి కట్టేశావు అంటూ అరిచాను. ఆ అరుపు నా చెవులకే ఏదో వింతగా వినిపించింది. ఆ కంఠస్వరం నా కంఠస్వరంలా లేదు. నా కేకలు వింటూనే ముసలాడు చప్పున వెనుదిరిగి చూసి లేచి నాకు కొంచెం సమీపానికొచ్చి నకశిక పర్యంతం ఓ మారు పరీక్షగా చూసి భయపడినంతా జరిగింది. ఎక్కడో చంద్రోదయం కూడా అయినట్టుంది. శరీరం మీద పులిచారలు వచ్చేస్తున్నాయి. గొంతు కూడా పులి గొంతులా గాండ్రిస్తున్నట్టు వినపడుతున్నది. నేను చేసిన పొరపాటు సంగతి యజమానికి తెలిస్తే నాకు శిక్ష తప్పదు అంటూ ఏడవసాగాడు. ఉడుంబు మాటలు యశపాల జయకేతులతో పాటు వామననగర యువరాజుకు నవ్వు తెప్పించినాయి. యశపాలుడు ఉడుంబుతో, నీ నుంచి ముసలాడు, ముసలాడి నుంచి నువ్వు పెద్ద ప్రాణ సంకటంలో పడినట్టుంది. నువ్వు చెప్పు, నీ వింత కథ చాలా కుతూహలం కలిగిస్తుంది అన్నాడు.
ముసలాడు చంద్రోదయం, పులిచారలు అంటూ మాట్లాడగానే నేను నా శరీరం కేసి పరీక్షగా చూసుకున్నాను. అయ్యో కర్మ, నా శరీరం మీద పెద్ద పులికి ఉండేలా వెడల్పాటి చారలే కాకుండా రోమాలు కూడా బాగా ఒత్తుగా పెరిగి ఉన్నాయి. ఎంత ప్రయత్నించినా ఒకటి రెండు క్షణాలు నా నోట మాట పెగల్లేదు. చివరకు ఎంతో ప్రయత్నం మీద గొంతు సవరించుకొని ముసలాడితో, ఒరే ముసలాడా, నాకు ఈ దుస్థితి పట్టించింది కాక ఎందుకలా దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు? నువ్విచ్చిన ద్రాక్షరసం నన్ను ఇలా పులిగా మార్చింది అవునా అని గద్దించి అడిగాను. కానీ నా ప్రశ్నకు ముసలాడు వెలవెడబోతూ, ఒరే కుర్రాడా, నేను కావాలని పులిగా మార్చేందుకు నేను ఆ ద్రాక్షరసం ఇవ్వలేదు, పొరపాటు జరిగింది పొరపాటు అన్నాడు. ముసలాడు మాటలు ముగించే లోపలే రాతి స్తంభం వెనుక ఉన్న పెద్ద తలుపొకటి కిర్రుమని శబ్దం చేస్తూ తెరుచుకున్నది. రసాయన భట్టు అని చెప్పబడే వికృతాకారుడు ఎడం చేత్తో వెలుగుతున్న కాగడ పట్టుకుని కుడి చేతిని సింహతలాటం ఉన్న వంకరకర్రను ఊపుకుంటూ అక్కడికి వచ్చాడు. వాడి కళ్ళు నిప్పులు చెరుగుతున్నవి. నాకేసి ముసలాడికేసి ఓ మారు పళ్ళు పటపటా కొరుకుతూ చూసి, ఒరే ముసలాయ్, రెండు నెలలుగా ఆరు కాళ్ల మకరానికి మనిషి మాంసం వెయ్యలేదు. అది ఇప్పటికే సగం రోగగ్రస్తురాలై ఉన్నది. దొరికిన మనిషిని నీ తెలివి తక్కువ కొద్దీ నరవ్యాఘ్రంగా మార్చావు. వాడు మకరానికి ఆహారంగా పనికిరాడు. రేపు మిట్ట మధ్యాహ్నం లోపల ఎలా అయినా ఒక మనిషిని పట్టుకొచ్చి దానికి ఆహారంగా వేశావో సరే, లేకపోతే నిన్నే దానికి ఆహారంగా వేస్తాను అన్నాడు. ముసలాడు గడగడా వణికిపోతూ చేతులెత్తి రసాయన భట్టుకు దండం పెడుతూ, అయ్యా, నన్నంత ఘోర మరణం పాలు చెయ్యకండి. మీరు ఆ పైనున్న లోకంలో నుంచి ఈ మృత్యులోయలోకి దిగివచ్చటినప్పటి నుండి నేను మీకు నమ్మకంగా సేవ చేస్తూనే ఉన్నాను అన్నాడు. రసాయన భట్టు కొట్టబోయేవాడిలా కర్రను ముసలాడికేసి ఎత్తి, నీ బోడి సేవలు శుశ్రూషలు ఎవరికి కావాలి? నా శాస్త్ర పాండిత్యమంతా ఉపయోగించి అపూర్వమైన ఆరుకాళ్ల మకరాన్ని సృష్టించాను. మరికొంత శిక్షణ ఇస్తే అది నిఠారుగా ఉన్న కొండలపైకి సునాయాసంగా బల్లిలా పాకిపోగలదు. ఆ విధంగా నేను తిరిగి మా లోకం చేరి నన్నే మృత్యులోయలోకి నెట్టిన దుర్మార్గులందరి మీద పగ సాధించదలిచాను. నువ్వేమో దానికి నరమాంసం ఆహారంగా పెట్టకుండా చంపుతున్నావు అన్నాడు. నిఠారుగా ఉన్న కొండల్ని బల్లిలాగా ఎక్కిపోగలిగిన జంతువు ఒకటి ఉన్నదని వింటూనే యశపాల జయకేతులు, ఉడుంబు, నువ్వు అక్కడి నుంచి పారిపోయి వచ్చే సమయానికి ఇంకా ఆ ఆరుకాళ్ల మొసలి బతికే ఉన్నదా అని అడిగారు. బతికే ఉన్నద్దొరా, కానీ నేను పారిపోయి వచ్చిన ఈ వారం రోజుల్లో మనిషి మాంసం దొరికిందో లేదో, నెలకొక్కసారైనా మనిషి మాంసం దానికి పెట్టందే అది బతకదని ఆ రసాయన భట్టు అన్నాడు అని చెప్పాడు ఉడుంబు. సరే, నువ్వు ఆ దుర్మార్గుడి బారి నుంచి ప్రాణాలతో ఎలా బయటపడగలిగావో చెప్పు. వాణ్ణి చంపేందుకు నీ అనుభవం మాకు కొంత ఉపకరించవచ్చు అన్నాడు యశపాలుడు. ఉడుంబు తానెలా ప్రాణాలతో బయటపడింది చెప్పసాగాడు. ఆ వివరాలన్నీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.